ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Bhakti Devaraya TV ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈసారి ఆగస్టు నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం. తెలుగు మాసాలలో అతి విశిష్టమైనది శ్రావణ మాసం. ఇది సాంప్రదాయబద్ధమైన స్త్రీలందరికీ చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి మనకి వరుసగా ప్రతి నెల పండుగలు, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం తర్వాత భాద్రపదం గణేష్ నవరాత్రులు, ఆశ్వేజం దుర్గా నవరాత్రులు, మొత్తం ఈ 12 మాసాలలోనూ అతి విశిష్టమైనవి ఈ రెండు. ఈ శ్రావణ మాసంలో మొత్తం లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనది. స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి మంగళగౌరి వ్రతం చాలా చాలా ముఖ్యమైనది. మంగళగౌరి వ్రతం చేస్తే వారి మాంగళ్యం 10 కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసి ప్రతి ఆడపిల్ల మంగళగౌరిని పూజించి శ్రావణ మంగళవారం నోములు పట్టి 5 సంవత్సరాలు ఈ నోముని పరిపూర్తి చేస్తారు. అందువల్ల శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా విశిష్టమైనది, చాలా మంచి పండుగ, వారం, నెల అని చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు వచ్చి ప్రకృతి కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ముత్తైదులకు వాయినాలు, తాంబూలాలు కళకళలాడుతూ ప్రతి ఇల్లు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు అన్నీ విశిష్టమైనవి. శ్రావణ మంగళవారాలు గౌరీదేవి వ్రతం ఆచరించి ఆడపిల్లలు కాటుక పట్టి అది ముత్తైదువులందరికీ పంచి తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదు ఆడపిల్లలకే కాకుండా సువాసినీలకు కూడా ఎంతో ముఖ్యం. ఎందువల్లనంటే వారు తాంబూలాలు తీసుకున్న అదృష్టం వాళ్ళకి కలుగుతుంది కనుక సువాసినులకి, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఎంతోమంది ముత్తైదువుల ఆశీర్వచనాల వల్ల వారి మాంగళ్యం 10 కాలాలు చల్లగా ఉంటుంది అని అందరూ భావిస్తారు. శ్రావణ శుక్రవారాలు 4 శుక్రవారాలు విశిష్టమైనవే. అయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వర్ణ విభేదం లేకుండా అన్ని వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. సాధారణంగా అదే రోజు వ్రతం చేసుకోవడం విశిష్టం. ఏ కారణం చేతైనా కుదరకపోతే ఇంక మిగిలిన వారాల్లో ఏ శుక్రవారం అయినా కానీ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. తరువాత శ్రావణ శనివారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు 4 చాలా విశిష్టమైనవి. శని చేత బాధపడుతున్న వారు అంటే అర్ధాష్టమ శని, మధ్యస్థ శని, ఏలినాటి శని ఉన్నవారు ఈ శ్రావణ శనివారాలు చేస్తే శని బాధ నుండి తప్పించుకోవచ్చు. ఎట్లాగైతే మంగళగౌరి వ్రతం చేస్తామో అలాగే ఆ మంగళగౌరికి భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి శ్రావణ సోమవారం నాడు పూజించడం మనకి ఆనవాయితీగా వస్తోంది. శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఉదయమే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అమ్మవారికి పూజ చేయాలి. ముత్తైదువులను పిలిచి వారికి పండు, తాంబూలం, గాజులు, జాకెట్ గుడ్డ, మంగళగౌరి వ్రతం అయితే కాటుక, గాజులు ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం అయితే తాంబూలం ఇచ్చి చేతనైతే జాకెట్ గుడ్డ పెట్టాలి. అదే ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఆచారం ప్రకారం కొంతమందికి 5 సంవత్సరాలు పెరగకుండా ప్రతి సంవత్సరం 5 ముత్తైదువులే ఉంటారు. కొంతమంది ఆచారం ప్రకారం సంవత్సరానికి 5 ముత్తైదువులు చొప్పున మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10 మంది, మూడో సంవత్సరం 15 మంది, నాలుగో సంవత్సరం 20 మంది, ఐదో సంవత్సరం 25 మంది ముత్తైదువులు పెరుగుతారు. వారి వారి ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలి అని అంటే శనివారం ఉదయమే స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలి. అలాగే 7 శనివారాల వ్రతం కూడా ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం చాలా మంచి పని. జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉన్నవారు, శని అర్ధాష్టమ శని ఉన్నవారు, అలాగే మధ్యస్థ శని ఉన్నవారు ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శ్రావణ శనివారాలు వారు ఆ ఇబ్బందుల నుంచి, శనిదేవుని బాధల నుండి తప్పించుకోగలుగుతారు. ఆరవ రాశి కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు.
ఈ రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి అధిపతి బుధుడు కనుక బుధుడు కన్యారాశికి వ్యయంలో శుక్రుడితో కలిసి ఉన్నాడు. అంటే వ్యయంలో బుధుడు ఉన్నాడు అంటే, శుక్రుడు ఉన్నాడు అంటే వీరికి ఖర్చులు ఎక్కువ, విలాసాల మీద ఎక్కువ ఖర్చులు పెట్టే అవకాశం చాలా ఉంది. వీరికి మిశ్రమంగా ఉంటుంది ఈ మాసమని చెప్పవచ్చు. వ్యయంలో బుధ శుక్రులు ఉన్నారంటే శుక్రుడు విలాసాలకి కారకుడు, అలాగే వ్యసనాలకి కూడా కారకుడు. బుధుడు శుక్రులు కలిశారంటే వ్యసనాల మీద వీరు అనవసరమైన ఖర్చులు పెట్టే అవకాశం చాలా ఉంది. అందువల్ల వ్యసనపరులు కాకుండా వీరు తగు జాగ్రత్తగా ఆలోచించుకుని వ్యసనాలకు జోలికి పోకుండా ఉండాలి. అలాగే విలాసాల మీద అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వస్తువులు కొనడము, లేదా అనవసరమైన వాటికి డబ్బులు కట్టడము, ఇట్లాంటి వాటి మీద చెడ్డ పనుల మీద డబ్బులు ఖర్చు పెట్టడము, అనవసరం లేని పెద్ద పెద్ద వస్తువులు ఇంట్లో డంప్ చేయడం, ఇట్లాంటివి అనవసర ఖర్చులు అవుతాయి. అలాంటి ఖర్చుల మీద వీరికి ఈ మాసంలో మనసు లాగుతూ ఉంటుంది. అందువల్ల అట్లాంటి ఖర్చులు పెట్టుకోకుండా జాగ్రత్తగా విలాసాల జోలికి పోకుండా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వీరికి వీరి రాశిలోనే కేతువు ఉన్నారు. కేతువు చెడ్డ పనులు చేయించుతాడు. అలాగే కేతువు దైవభక్తిని పెంపొందించుతాడు. అట్లాగే మనకి ఇహపరాల మీద మౌజుని తగ్గిస్తాడు, వ్యామోహాన్ని తగ్గించి మనని మోక్షం వైపు నడిపిస్తాడు కేతువు. అందువల్ల వీరు తగు జాగ్రత్తగా ఏ పనైనా చేసే ముందు ఆలోచించి దైవ సంబంధ కార్యాలు చేయడం వల్ల కొంచెం మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. ఆదాయం పర్వాలేదు, ఖర్చులకు సరిపడగా వీరికి ఆదాయం వస్తుంది. రావాల్సిన ధనం ఎక్కడి నుంచో వీరికి పాత బాకీలు ఉంటే అవి వసూలవుతాయి. వీళ్ళకి ఎక్కడి నుంచి రావాల్సిన ధనమైనా ఆ ధనం బాగానే వస్తుంది. వీరికి 7, 8, 9 ఈ 3 రోజుల్లో చాలా బాగుంటుంది. వీరు ఏదైనా కొత్త పని కానీ మంచి పని కానీ చేయాలి అని అనుకున్నప్పుడు ఆ 3 రోజుల్లోనూ ప్లాన్ చేసుకుని ఆ 3 రోజుల్లో చేయడం వల్ల వీరికి ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది. అందువల్ల మంచి పనులు ఆ టైంలో ప్లాన్ చేసుకుని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మనవి. 13, 16, 19 తేదీలు వీరికి అనుకూలం కాదు. అందువల్ల ఈ 3 రోజుల్లో ఎటువంటి మంచి కార్యాలు చేయకుండా సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడపడం వీరికి చాలా మంచిది.
వీరికి వారి భాగస్వామితో విభేదాలంటే పెద్ద విభేదాలు కాకపోయినా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక భాగస్వామితో వ్యవహరించేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడడము, వారిని అనవసరంగా రెచ్చగొట్టడం లాంటివి చేయకుండా మౌనం వహించి కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా మంచిది. బంధుమిత్రులతో కూడా వీరికి విరోధాలు వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా కనపడుతున్నాయి. వీరికి ఏ రకంగా చూసినా కలహాలు, విరోధాలు వచ్చే అవకాశము, వ్యసనాలు బారిన పడే అవకాశము చాలా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అందువల్ల ఈ మాసంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. పెళ్లి కాని వారికి కలిసి వచ్చే కాలం కాదు. అందువల్ల పెళ్లి కాని వారికి కొంచెం జాగ్రత్తగా వచ్చే సంబంధాలైనా ఏదైనా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ అదే చెడ్డ సంబంధం అయితే ఈ మాసంలో కుదుర్చుకోవడం అనేది చాలా ప్రమాదంతో కూడిన విషయం. పెళ్లి కావాల్సిన వారికి ఈ మాసం మంచిది కాదు. అట్లాగే ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి స్థల మార్పు, అంటే వీరు ఉన్న స్థలం నుంచి వేరే చోటికి మారే అవకాశం ఉంది. ఉద్యోగస్తులైనా సరే డెప్యుటేషన్ మీద మారడమో లేకపోతే ట్రాన్స్ఫర్స్ జరగడమో సూచిస్తూ ఉన్నది ఈ మాసం. అందువల్ల వాళ్ళు దానికి ప్రిపేర్డ్గా ఉండి జాగ్రత్తగా వ్యవహరించాలి. పెంపుడు జంతువులు ఉన్న వారికి వాటి వల్ల సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల పెంపుడు జంతువుల్ని వీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కోర్టు సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా పరిష్కరించుకోవాలి. దైవభక్తి వీరికి ఈ మాసంలో పెరిగే అవకాశం ఉన్నది. ఎందుకు సాధ్యమైనంత వరకు దైవ సంబంధ కార్యక్రమాల్లో నిమగ్నం అవడం, దైవ పూజలు చేయడం వల్ల వీరికి అన్ని కలహాలు విరోధాల నుండి బయటపడతారు. అందువల్ల వీరు విష్ణు ఆరాధన చేయడం చాలా మంచిది. ఎందువల్లనంటే వీరి రాశ్యాధిపతి బుధుడు కనుక విష్ణు ఆరాధన బుధుడు శుభాన్ని చేకూరుస్తాడు. అట్లాగే లక్ష్మీ పూజ, వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారాలు పూజ, మహాలక్ష్మిని పూజించడం, శ్రావణ మంగళవారాలు గౌరీదేవిని పూజించడం, శ్రావణ సోమవారాలు పరమేశ్వరునికి అభిషేకం చేయడము, శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం వీరికి చాలా అనుకూలమని చెప్పవచ్చు. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం నుంచి పండుగలు మొదలు అవుతాయని మనం భావించవచ్చు. శ్రావణ మాసంలో పండుగలు విశిష్టత. మొట్టమొదటిగా వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం. ఇది స్త్రీలందరికీ చాలా చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజు శక్తి కొలది బంగారం కొనుక్కొని, కొత్త చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. అలాగే సాయంత్రం ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాయినాలు ఇస్తారు. తరువాత 9/8/2024న నాగపంచమి. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఈ నాగపంచమి రోజునే పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజిస్తారు. తర్వాత 15/8/2024 ఇది మన జాతీయ పండుగ, స్వాతంత్ర దినోత్సవం. ఇది మన హిందువుల ఇండియన్స్ అందరికీ కూడా ఇది పండుగనే చెప్పాలి. 16/8 వరలక్ష్మి వ్రతం. 19/8 రాఖీ పౌర్ణిమ. దీన్నే జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. అన్నదమ్ములు ఉన్న ఆడపిల్లలు అన్నదమ్ములకి రాఖీలు కట్టి వాళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. జంధ్యాల పౌర్ణిమ అంటే బ్రాహ్మలు, రాజులు, వైశ్యులు వీరు వాళ్ళ జంధ్యాన్ని మార్చుకుంటారు. ఇది మగవారికి చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి. 22/8 సంకటహర చతుర్థి. జీవితంలో కష్టాలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజునే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి గణపతిని పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి చాలా విశిష్టమైన వ్రతం. 26/8/2024 శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుణ్ణి పూజించుతారు. ఇవి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత.